namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు 3 సెంట్ల భూమిని విరాళంగా అందించిన కాసు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కాసు వెంకటేశ్వర రెడ్డి. వివరాల్లోకి వెళ్తే, పొదిలిలోని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న పలు సేవా కార్యక్రమాల పట్ల ఆకర్షితులైన ప్రముఖ ఎన్ఆర్ఐ కాసు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కాసు వెంకటేశ్వర రెడ్డి ఈరోజు పొదిలి మానవతా కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మానవతా కమిటీ వారు కాసు వెంకటేశ్వరరెడ్డిని శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం మానవతా శాశ్వత భవన నిర్మాణం జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ పనులను పరిశీలిస్తూ ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న పొదిలి మానవతా కమిటీని అభినందిస్తూ తన వంతుగా పక్కనే ఉన్న 6 లక్షల విలువైన 3 సెంట్లను విరాళంగా ఇస్తానని హామీ ఇచ్చి మానవతా సేవలు ఇంకా విస్తృతంగా పేదలకు సాయం అందించాలని కోరారు. ఆ తర్వాత శ్రావణి ఎస్టేట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ వారు కాసు వెంకటేశ్వరరెడ్డికి సాదర స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తీర్థప్రసాదాలు అందించి శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పొదిలి మానవతా చైర్మన్ మువ్వల పార్థసారథి, కన్వీనర్ కల్లం సుబ్బారెడ్డి, జిల్లా కార్యదర్శి కె యలమందరెడ్డి, అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు, కార్యదర్శి Bandi Ashok, treasurer Somisetti Chiranjeevi, joint secretary Bhuma Sumanth, డైరెక్టర్లు కాటూరి పెదబాబు, ఎక్కల శేషగిరి, భవానీ గ్రూప్స్ అధినేత పేర్ల శ్రీనివాసరావు, ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, జి శ్రీను, వరికుంట్ల వినోద్రాజ్, మామిడి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వరరెడ్డి వైస్, బొగ్గవరపు శ్రీనివాస్, శనగపల్లి నాగేశ్వరరావు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో నమో భగవతి జాజమానో నః ఆం కేతురుచితామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాజన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః ఆయుర్దా అగ్నే హవిషోదిశానో ఘృతప్రతీకో ఘృతయో నిరేది ఘృతం తీర్థావతిసారగవ్యం విదేవపత్ర మభిరక్షతాదిమం సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞాన జ్ఞానద విజానతో సంకల్పమానం ప్రకల్పమానమపకల్పమాన ఉపక్లుప్తం క్లుప్తం శ్రీయోవసయ్య ఆయుత్సంభూతం భూతం చిత్రకేతు ప్రవాణావాన్ సంవాన్ జ్యోతిష్పాకస్తేజస్థానాదవగ్గుస్తవన్నవసవన్నో రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः శతమానం భవతి సదా పురుషः శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీనివాసస్వామినే నమః. పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణా సిద్ధిరస్తు.
వందే శ్రీ విష్ణో వాహనాధీశ్వర పాదుకాధారణ విష్ణు వైకుంఠ రక్షరే శ్రీ స్వరూపనే శ్రీసాధారణ విష్ణు పాపన్నాశ.
రూపిణే శ్రీసాధారయా విష్ణు పాపనాశం సరస్వతి పరమేశం శ్రీపాదాస్రక్షణార్థం.
ఒకరోజు అట్లా టైము
ఇప్పుడు ఏమైందంటావు? రెండు ఇస్తే అదే ఒక బంధం బంధం
చాలా అర్థం ఉంది.
బంధం బంధం తేడా.
అదే సందర్భంగా ఈరోజు మన మానవత సేవ స్వచ్ఛంద సేవా సంస్థకు పర్యటించడం జరిగింది. మన అందరి పెద్దల సమక్షంలో నన్ను మంచిగా స్వీకరించినారు. నా వంతున మా ట్రస్ట్ తరపున, కాసు చారిటబుల్ ట్రస్ట్ తరపున మానవత స్వచ్ఛంద సేవా సంస్థకు 3 సెంట్లను విరాళంగా ఇవ్వటం జరిగింది. అందుకు నేను నాకు మానవత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు నాకు అవకాశం ఇచ్చినందుకు నేను వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను.